Study hour time. So IIT coaching ఇస్తున్నారు.
Prepare PPTs, ma'am, PowerPoint presentations. If you have time.
Good evening.
This is first BIPC, ma'am.
Okay, first year BiPC.
Yes, ma'am. Whatever.
I'm also good, thank you. ఎలా చదువుతున్నారు? How are your studies going? So వెళ్తున్నారు? Weekend test.
Yes, ma'am.
Last year, previous year NEET question papers చూసారా? ఎగ్జామ్లో బిట్స్ అన్నవి
We have.
లైబ్రరీలో ఉన్నాయా?
Yes, ma'am. We make them practice almost 40 years.
ఆ చాప్టర్లో ఎటువంటి question? Anything more you need or any infrastructure gaps or any issues? What you do are lab? First year MPC. First year BiPC. Second year MPC. Okay. So before I speak, మీరు ఏమన్నా అడగాలనుకుంటున్నారా? Anything you want to listen specially? ఇందాక క్లాస్లో ల్యాబ్స్ ఒకటి అడిగారు, అట్లా ఇంకా ఏమన్నా రిక్వైర్మెంట్ ఉందా? సో ఎవ్రీథింగ్ is good అనుకుంటా. ఓకే, ఇంకా any other question?
Engineer field నుంచి ఐఏఎస్ ఫీల్డ్కి రావడానికి రీజన్ ఏంటి మ్యామ్?
ఓకే, ఇంకా?
What is the greatest inspiration?
Okay, ఇంకా any other questions? Like who studied all this 10th class, inter and everything. నేను స్కూల్లో ఉన్నప్పుడు అయితే I used to like studies. Like ముందే నేను ఏదైతే క్లాస్లో చాప్టర్ చెప్తారో కొన్ని లైక్ బయాలజీ కానీ ఇటువంటి ముందే నేను చదివేసేదాన్ని. One of the best engineering institutes in India. ఉన్న ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్స్లో they are like placed one of the best కాబట్టి ఎంపీసీ తీసుకొని ఐఐటి ఎగ్జామ్ రాసి ఐఐటిలో చదువుదాం ఎంతమంది తీసుకుంటున్నారని చెప్పారు. సో నేను 10th తర్వాతనే స్టార్ట్ చేస్తాను. 10th ముందు నేను 10th వరకు నార్మల్గానే I use to study. కర్నూలులో చదివాను నేను.
Inter I studied in Hyderabad. ఇష్టమే కాబట్టి బాగానే నాకు మార్క్స్, అంటే టెస్ట్ సిరీస్ ఎవ్రీ వీక్ మాకు టెస్ట్ సిరీస్ పెట్టేవారు. అవి చాలా అంటే జాగ్రత్తగా చదువుకొని టెస్ట్ సిరీస్ రాసేది. టెస్ట్ సిరీస్లో వచ్చిన మార్క్స్ కూడా అనలైజ్ చేసుకోవాలి మనం చేయాలి, because NEET, IIT, JEE ఇవన్నీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్. సో ఎంతోమంది అక్రాస్ ఇండియా దీనికోసం ప్రిపేర్ అవుతున్నారు. సో అట్లనే మనం ఎక్కువ స్ట్రెస్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. పటాన్చెరు మండలంలో చిట్కుల్ గ్రామంలో తెలంగాణ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో విజిట్ చేయడం జరిగింది. ఈ విజిట్ చేసి ఈరోజు ఇక్కడే నైట్ హాల్ట్ చేయడం కూడా జరుగుతుంది. స్టూడెంట్స్ అందరితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ స్టూడెంట్స్కి ఇది సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఇన్స్టిట్యూట్గా ఉంది. ఇక్కడ స్టూడెంట్స్కి ఐఐటి జేఈ కోచింగ్ ఇస్తున్నారు, నీట్లో కోచింగ్ ఇస్తున్నారు, ఎంసెట్ అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా కోచింగ్ ఇస్తున్నారు. సో వారందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యి ఒక మోటివేషన్ అండ్ స్టోరీస్ అన్నీ కూడా చెప్పడం జరిగింది. సో వాళ్ళకి ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్ ఉందా అన్నది కూడా తెలుసుకోవడం జరిగింది. అవన్నీ కూడా మనము త్వరలోనే పూర్తి చేస్తాము. ఓవరాల్గా students expressed happiness and satisfaction in this institution, and అందరికీ కూడా బాగా చదువుకోమని కూడా చెప్పడం జరిగింది. Thank you.